సార్ నమస్తే అండి.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా దాదాపు 82% పోలింగు, దేశవ్యాప్తంగా ఇది ఒక రికార్డు. ఎలా చూడాలంటారు ఈ పెరిగిన పోలింగ్ శాతాన్ని?
జనంలో వెల్లి విరిసినటువంటి వ్యతిరేకతకు ప్రధాన కారణం అన్ని వర్గాల వాళ్ళు బాధలు పడి ఆ బాధలు తట్టుకోలేక ఓటు అనే ఆయుధంతో తిరగబడి దేశ విదేశాల నుంచి వచ్చి ఓట్లేశారు. అదే దీనికి తార్కాణం.
అంటే ఇందులో ఒక ముఖ్యంగా చూసుకోవాల్సింది 1.26%, అంటే దాదాపు దగ్గర దగ్గర 1.5% ఉద్యోగుల ఓటింగ్ శాతం కూడా పెరిగింది. దీన్ని ఎలా చూడాలంటారు మరి?
పోయినసారి ఉద్యోగస్తులు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించారు. సహకరించడమే కాకుండా ఒకళ్ళు 2 ఓట్లు, 3 ఓట్లు, 5, 10 ఓట్లు దాకేశారు. కానీ 5 ఏళ్లలో వాళ్ళకి జరిగిన నష్టం ఎవరికి జరగల. దానితోటి విసుగెత్తి రెండోది విజయవాడలో వాళ్ళు పెట్టిన మీటింగ్ సక్సెస్ కావడంతో కక్ష తీర్చుకుంటున్నారు వాళ్ళ మీద, ఉద్యోగస్తుల మీద. అందుకని వాళ్ళల్లో ఇదాప పోలింగ్ శాతం బాగా పెరిగి 4,50,000 మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేయడం జరిగింది.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదంటే కనుక వాళ్ళ నాయకులు కానీ ప్రధానంగా చెప్తుంది ఏంటంటే, మేము ఇచ్చిన సంక్షేమ పథకాల వల్లే ఓటర్ చైతన్యం పొంది వెల్లువలా వచ్చి మాకు ఓటేశారు, అందులో ముఖ్యంగా మహిళలు బయటకు రావడానికి ఇదే ప్రధాన కారణం అంటున్నారు కదా సార్.
సంక్షేమ పథకాలు పద్మశ్రీ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఉన్నాయి. కొత్తగా ఇతను చేసిందేమీ లేదు. పేర్లు మాత్రమే మార్చడం తప్పితే ఇంకా చాలా పథకాలు ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి తీసివేయడం జరిగింది. అందువల్ల అది ఏ విధంగా కూడా కరెక్ట్ కాదు.
మరి ఎందువల్ల కరెక్ట్ కాదన్నారు? మరి ఇటు చూస్తే ప్రతిపక్షాలేమో మాకే లాభం అంటున్నారు, అధికార పక్షం చూస్తే మాకే లాభం. ఈసారి మరి జగన్మోహన్ రెడ్డి మొన్న ఐపాక్తో జరిగిన మీటింగ్లో కూడా 151కి మించి కొట్టబోతున్నాం మనము అనే మాట అయితే ఆయన వాడారు కదా.
ఎక్కడైనా సర్వే చేసిన వాళ్ళు మేము సర్వే చేశామండి, మీకు మెజారిటీ వస్తుందని చెప్తారు. నేను సర్వే చేసిన వాళ్ళకి చెప్పను నాకు మెజారిటీ వస్తాను. అది పూర్తిగా అబద్ధం. అది సర్వే కానే కాదు.
అంటే సర్వే చేసిన వాళ్ళకే ఆయన సర్వే రిజల్ట్ ఇచ్చారంట,
చెబుతున్నాడు. అది ఎట్లా పాసిబుల్? అది సర్వే చేసింది మీరు నాకు చెప్పాలి ఏమండి మీరు గెలవబోతున్నారని. నేను మీకు ఎట్ట చెప్తాను నేను గెలుస్తున్నానని? అది కాబట్టి పూర్తిగా అబద్ధం, వాస్తవానికి విరుద్ధం ఉన్నాయి.
వాస్తవానికి విరుద్ధంగా ఉన్నాయంటారు మరి ఆయన ప్రకటనలు. మరి ఇంకా మంత్రులు కానీ కొంతమంది ఎమ్మెల్యేలు కానీ ఆల్రెడీ వీళ్ళు ప్రమాణ స్వీకారం ఎక్కడైతే చేయబోతున్నారో ఆ వేదికలు కూడా నిర్ణయించే పరిస్థితి ఉంది కదండి.
సార్, నుంచున్న ఏ ఒక్క వ్యక్తి కూడా నేను ఓడిపోతాను అని నుంచోడు.
ఇండిపెండెంట్ అభ్యర్థిని నేనే గెలుస్తాను అనుకుంటాడు. ఫలితాలు వచ్చిన తర్వాత జరిగేది నిజంగానే ఇక మనం ఏం చెప్పినా కూడా అది కరెక్ట్ కానే కాదు, అది వాస్తవానికి విరుద్ధం,
మరి గతంలో కూడా గమనించాం సార్, మరి ఇప్పుడు ఓటింగ్ పెరగడానికి గతంలో కూడా 79% దాకా ఓటింగ్ వచ్చింది. మరి అప్పుడు కూడా అర్ధరాత్రి దాకా, అంటే అప్పుడున్న 2019 ఎలక్షన్లో అర్ధరాత్రి దాకా లేదంటే 2-3 దాకా కూడా ఓటింగ్ చేసిన పరిస్థితి. మరి అప్పుడు చూస్తే కనుక ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓ తీర్పు అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు పెరిగిన ఓటింగ్ శాతం అనేది మాకే లాభం అని వీళ్ళు ఎలా చెప్పుకోగలుగుతున్నారు అంటారు?
అది పూర్తిగా అబద్ధం అండి. ఓటింగ్ శాతం పెరిగింది అంటే గవర్నమెంట్కి వ్యతిరేకమే. అయితే పోయినసారికి ఇప్పుడు తేడా ఏంటంటే, పోయినసారి ఓటర్లు లేరు. సైకిలింగ్ విధానంలో వాళ్ళకు వాళ్లే ఓట్లు వేసుకొని పర్సంటేజ్ పెంచుకున్నారు. ఈ తాప అలా కాదు. మీరు పొద్దున 6 గంటలకు చూస్తేనే ప్రతి బూత్ దగ్గర వందల సంఖ్యలో క్యూలు కనిపిస్తున్నాయి. అదే నిదర్శనం వ్యతిరేకత ఉన్నదే అనడానికి.
ఇది వ్యతిరేకత కాదు, సానుకూలత అని చెప్పి వాళ్ళు చెప్పుకోవడంలో తప్పేం లేదంటారు
తప్పే, పూర్తిగా తప్పే. సానుకూలత ఉన్నాడు ఎప్పుడు కూడా ఓటింగ్ రాడు. బాగానే ఉన్నాయి కదా ఇంకెందుకు అనుకుంటాడు. ఎప్పుడైతే నాకు నొప్పి జరిగిందో, నష్టం జరిగిందో అప్పుడు మాత్రమే వచ్చి నేను వ్యతిరేకంగా ఓటు వేయడం జరుగుతుంది.
సార్. ముఖ్యంగా ఇంత వ్యతిరేకత, మీరు అన్నట్టు ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణాలు ఏమనుకోవచ్చు అంటారు?
అన్ని వర్గాల వారిని విపరీతంగా బాధ పెట్టాడండి. అది క్రిస్టియన్స్ కాదు, ఎస్సీస్ కాదు, ట్రైబల్స్ కాదు, మైనారిటీస్ కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా అతని చేతిలో దెబ్బతిన్న వాళ్లే, పరాభవం పొందిన వాళ్లే, నష్టపోయిన వాళ్లే. వాటన్నిటికీ ఆయుధం ఏంటిదంటే 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఓటు మాత్రమే. దానిని ఈ రూపంగా కసి తీర్చుకున్నారు ఓటర్ అనే మహాశయుడు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిని నేను అని చెప్పుకుంటున్నారు కదా, మరి వాళ్ళు నన్ను గెలిపిస్తారనే ధీమాతో ఉన్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
అదే బడుగు బలహీన వర్గాలకి 27 పథకాలు తీసివేశాడు. అతను ఇచ్చింది ఏంది? పెన్షన్ మాత్రమే, పెన్షన్ మాత్రమే. మిగతా అన్ని పథకాలు కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇతను కొత్తగా పెట్టింది ఏమీ లేదు. ఆఖరికి పేద విద్యార్థులు మంచి మంచి స్కూల్ చదువుకునేవాళ్ళు, వాటి మొత్తాన్ని నిరోధించాడు. అమెరికా వెళ్ళి చదువుకొని లక్షలు సంపాదించి తల్లిదండ్రులు పంపేవాళ్ళు, ఆ పథకం తీసివేశాడు. ఇతను కొత్తగా పెట్టిన పథకం ఏంటండి? ఒక్కటి చెప్పమనంటే పేరు మార్చడం తప్పితే.
అమ్మఒడి అని ఇస్తున్నారు కదా సార్.
అమ్మఒడి అంతకుముందు కూడా ఇంకో రూపాయలు ఉందండి, పేరు మార్పే
అంటే మరి గతంలో స్కాలర్షిప్లు ఇచ్చేవాళ్ళు దాన్ని అమ్మఒడిగా అంతే అంటారు.
అంతే, అంతే. పేరు మార్పే కానీ కొత్తగా పెట్టిన పథకం ఏమీ లేదు.
ఓకే.
ఇంకా ఉన్నాయే చాలా వరకు తీసేశాడు. జనానికి ఏమీ కూడా లాభం జరగకుండా పథకాలన్నిటి కూడా తీసివేయడం జరిగింది. ఆ విధంగా వచ్చిన డబ్బులే అతనికి లక్షల కోట్లు మిగిలినాయి.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ మంత్రివర్గ సభ్యులు కానీ ఇప్పటికీ చాలా ధీమాగా ఉన్నారు. ఎంత ధీమా అంటే గనక ఇందాక నేను అన్నట్టు ఏదైతే కనుక వాళ్ళు వేదికలు కూడా ఖరారు చేస్తున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదా, నేను గెలవబోతున్నాను, విశాఖలో నేను ప్రమాణ స్వీకారం చేస్తాను అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు కదా.
ఏమండి, ఆయన సంవత్సరం నుంచి చెబుతున్నాడండి, విశాఖపట్నం వెళ్తున్నాను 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 వెళ్తున్నాను, 10 సార్లు వాయిదా వేశాడు. రేపు కూడా జరిగేది అదే, జరిగేది అంతే.
రేపు కూడా జరిగేది అదే అంటారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విదేశీ పర్యటన ఎలాగా మనం ఎలా చూడాలంటారు దీన్ని?
అది ఇండివిజువల్గా మనం చెప్పలేమండి. అది హయ్యర్ లెవెల్లో వాళ్ళకి తెలియాల్సిందే కానీ మనం ఎందుకంటే ఏమనుకున్నా ఏదో గాలి కబుర్లే కానీ అంటానికి వీలేదు. కొంతమంది ఏమో ఇంకా రాడంటారు, కొంతమంది వస్తాడంటారు, లేదా ఏదో ప్లాన్ ప్రకారమే లండన్ వెళ్తున్నాడు అంటున్నారు. మనకు వాస్తవంగా తెలియదు పరిస్థితి ఏందనేది.
సరే సరే, ఇదంతా బాగానే ఉంది. గతంలో ఎప్పుడైనా చూస్తే కనుక ఎలక్షన్ల సందర్భంగా హింస చెలరేగేది ఎక్కడైనా సరే. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా హింస ఎలా చూడాలంటే, ప్రశాంతంగా ఉండే దాదాపు 2 దశాబ్దాలు ప్రశాంతంగా ఉన్న పల్నాడు, ఎప్పుడూ గొడవలు లేని చంద్రగిరి, ఇలాంటి ఏరియాల్లో కూడా దాడులు ప్రతి దాడులు దాకా ఎందుకు వెళ్ళిందంటారు?
దాన్నే ఫ్రస్ట్రేషన్ అంటారండి. నేను తప్పుతాననే వ్యక్తి ఎలాగ ఇబ్బంది పడతాడో
ఫ్రస్ట్రేషన్ కాదు, ఫ్రస్ట్రేషన్ కాదు, మన అందరినీ ఇటు డైవర్ట్ చేసి అటు ఈఎంలు మార్చడానికి,
అది <laughs> అది అది ఎందుకంటే మనల్ని డైవర్ట్ చేసేసి ఏదో ఒక రకంగా గెలవడానికి కావాల్సిన ఎత్తులు
చెప్పండి.
ఏదో కుంభకోణం చేయడానికి.
వేయడానికి మాత్రమే మార్గం, కానీ అది వేరే ఉద్దేశం కానే కాదు కాదు.
వేరే ఉద్దేశం కాదంటారు. ఎలాగైనా సరే అంటే గతం ఈవీఎం మ్యానిపులేషన్ లాగా లేదన్నా అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే చంద్రగిరిలో జరిగింది, ఇవి ఈవీఎంలు మారుస్తున్నారని తెలిసే అక్కడ పులివర్తి నాని గారు వెళ్ళారు, మరి అక్కడే దాడి జరిగింది, దాన్ని ఎలా చూడాలంటారు మరి?
అతను యాక్చువల్గా అతను మామూలుగా వెళ్ళాడండి, ఇద్దరు ముగ్గురు కలిసి మాత్రమే చూడటానికి వెళ్ళాడు. కానీ ఎదుటి వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? 200 మంది కర్రలు, కత్తులు, రాడ్లు, గొడ్డలతో వచ్చారు. అంటే ఎవరు అక్కడ వ్యతిరేకంగా పాల్పడినట్టు? అక్కడ ఉన్న ఎస్పీ గారు, కలెక్టర్ గారికి కళ్ళు కనపడటం లేదా? మీడియా మొత్తం చూపించింది ఇంతంతలా రాడ్లు తీసుకొని దాడి చేయటం. వాళ్ళు ఏమి అక్కడ దాడి ఏం జరగలేదు, ఇంకా పులివర్తి నాన్నగారి భార్య ప్రొవోక్ చేసింది అంటున్నారంటే వాళ్ళు ఎంత బయాస్డ్గా ఉన్నారో పబ్లిక్ మొత్తం కూడా చూశారండి.
అంటే ఇటు పక్కన ఒక పక్కన ఎలక్షన్ కమిషన్ పోలీసు వ్యవస్థ మీద అలాగే ఐఏఎస్ల మీద యాక్షన్లు తీసుకుంటున్నా కూడా ఇంత బయాస్గా వన్ సైడ్గా చేయడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు పోలీసు?
అదేం యాక్షన్ అండి? 4-3 నెలల నాడు తీసుకున్న యాక్షన్ వాళ్ళు తీసుకుంటున్నారండి. అది ఏం యాక్షన్ అంటే కంటి తుడుపు చర్య తప్పితే ఏముందండి? చీఫ్ సెక్రటరీని మార్చాలి. ఎందుకని? ఏప్రిల్ 1 తారీఖు పెన్షన్ అమెండ్మెంట్ ఇవ్వకుండా 30 మందిని చంపాడు. మే 1 ఇవ్వకుండా 15 మందిని చంపాడు. అదే అసలు మనకి మీకు ప్రత్యక్ష ఉదాహరణ. చీఫ్ సెక్రటరీ మార్చినట్లయితే పరిస్థితి వేరే విధంగా ఉండేది. డీజీపీని మార్చి వేశారు, కొత్త ఆయన వేశారు. ఆయనకి పరిస్థితులు అవగాహన వచ్చే లోపల ఎలక్షన్లు వచ్చేసినాయి. అంతా ఇతను ఎవరైతే అపాయింట్ చేశాడో ఈ 4 సంవత్సరాల నుంచి వాళ్ళందరూ కింద స్థాయిలో ఉన్నారండి. వాళ్ళందరూ కూడా గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేశారు.
గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేశారని మీరే అంటున్నారు, మరి ఇక్కడ ఓటింగ్ శాతం వల్ల ప్రభుత్వం పడిపోతుందని ఎలా చెప్పగలరు?
దానికి ఓటర్ మహాశయులకు లోపల ఏముందో ఎవరికి తెలియదండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఓటు ఎవరికి వేస్తారో ఎవరికి తెలియదు. అందువల్ల ఎవరు సపోర్ట్ చేసినప్పటికీ కూడా ఓటరు 100కి 100 రూపాయలు నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రమే బూత్లోకి వెళ్ళి ఓటు వేయటం జరుగుతుంది. అదే ప్రత్యక్ష ఉదాహరణ.
Thank you sir.